Hi, hello, welcome to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఎడ్యుకేషన్కి సంబంధించింది. ఏపీ mega DSC SGTలో జరిగినటువంటి అన్ని పేపర్లలోని తెలుగుకు సంబంధించిన అన్ని నిర్వచనాలు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఈ నిర్వచనాలు రాబోయే టెట్ డిఎస్సిలో తప్పనిసరిగా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ ఈ నిర్వచనాలు ఈ వీడియో చూసి వీటిని నోట్ చేసుకుని రాబోయే టెట్ డిఎస్సిలో మంచి మార్కులు సాధించాలని ఆశిస్తున్నాను. తెలుగు భాష నిర్వచనాలు mega DSC 2025లో వచ్చినటువంటి నిర్వచనం. జీవితం కోసం భాష అని అన్న కమిటీ. ఇది 13వ తారీఖున వచ్చినటువంటి ప్రశ్న. జీవితం కోసం భాష అని అన్న కమిటీ, ఇది బులక్ కమిటీ. దీని ఆన్సర్ వచ్చి బులక్ కమిటీ. జీవితం కోసం భాష అని అన్న కమిటీ బులక్ కమిటీ. సైమన్ పాటర్ గురించి చూస్తే ఈయన నిర్వచనాలన్నీ ఒక చోట పొందుపరిచాను. ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఉపయోగపడతాయి. సైమన్ పాటర్ మీద చాలా ప్రతి క్వశ్చన్లో సైమన్ పాటర్ గురించి ఆప్షన్ ఇచ్చారు. ఆయనకు సంబంధించిన నిర్వచనాలు ఇవి. ఈ నిర్వచనాల్లో కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయి. వక్త ధ్వని ఉత్పత్తి, వ్యక్తి ధ్వని ఉత్పత్తి, వక్తకు శ్రోతకు, ఇటువంటి పదాలు కనిపిస్తే మీరు ఆన్సర్ని ఈజీగా గుర్తించి సైమన్ పాటర్ని పెట్టుకోవచ్చు. రెండో ప్రశ్నకి వెళ్దాం. విభిన్న భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని అన్నది ఎవరు? ఇది 17వ తారీఖు మార్నింగ్ సెషన్లో వచ్చింది. దీని ఆన్సర్ వచ్చి ఎంఎన్ బాక్ కాదు, సారీ క్షమించండి. దీనికి విభిన్న భాషణ అలవాట్లు సంక్లిష్ట వ్యవస్థ, సంక్లిష్ట వ్యవస్థ అనేటప్పటికీ హకెట్, సంక్లిష్ట వ్యవస్థ వచ్చేటప్పటికి హకెట్ ఆన్సర్. ఇదిగోండి మళ్ళీ ఇందులో కూడా సైమన్ పాటర్ వచ్చింది. ఈ సైమన్ పాటర్ అనేది సంబంధించిన నిర్వచనాలన్నీ పైన చూపించాను, అవి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా తెలుగు భాషకు సంబంధించిన నిర్వచనాలన్నీ ఒక చోట పొందుపరిచాము. ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఇందులో నుంచే ప్రశ్నలన్నీ వచ్చాయి, ఒకసారి చూడండి. భాష మాట్లాడలేని మానవుడు లేనట్లే భాషను మాట్లాడగలిగిన మానవేతర ప్రాణి లేదు అని నిర్వచించిన వారు పిఎస్ సుబ్రహ్మణ్యం. జీవితం కోసం భాష, చూసారా, ఇది 13th పేపర్లో వచ్చింది. జీవితం కోసం భాష ఈ నిర్వచనాన్ని ఇచ్చింది బులక్ కమిటీ.
మనిషిని మానవునిగా తయారు చేసేదే భాష అని చెప్పింది ఎవరంటే షేక్స్పియర్. భాష ఆలోచనలకు ఆకృతి అని అన్నది జాన్సన్. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని నిర్వచించింది ఇడ్లర్. ఈ ప్రశ్న కూడా మన ఎస్జిటిలో వచ్చింది. సంక్లిష్ట వ్యవస్థ హకెట్, ఇది ఇందాక వచ్చిన ప్రశ్న. ఇది సంక్లిష్ట వ్యవస్థ హకెట్. భాష బహుముఖ వ్యవస్థ, దీన్ని నిర్వచించిన వారు పిర్త్. మాండలిక సమూహారమే భాష అని నిర్వచించిన వారు మ్యాక్స్ ముల్లర్. వ్యక్తి మేధస్సు నుండి ప్రసరించే కాంతే భాష అని నిర్వచించిన వారు జాన్ స్టువర్ట్. మృతప్రాయుడైన మానవుడిని జంతువుల నుండి వేరు చేసేదే భాష అని నిర్వచించిన వారు విలియం జేమ్స్. అనంత వాక్యాల సముదాయమే భాష, ఇది ఎంఎన్ బాక్. ఈ నిర్వచనం కూడా డిఎస్సిలో వచ్చింది, మెగా డిఎస్సిలో. అలవోకగా ఉత్పన్నమయ్యే కంఠధ్వనుల సాయంతో వచ్చేదే భాష అని చెప్పింది సఫీర్ సైఫర్. మనస్సులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో అదే భాష అని నిర్వచించిన వారు రామచంద్ర వర్మ. ఇంకా నెక్స్ట్ ప్రశ్నలకు వెళ్తే, బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష. ఇది ఇందాక నేను ఇచ్చాక స్క్రీన్ షాట్లో చూపించాను కదా, అందులో ఉన్నది ఇది. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అనేది ఎవరు? Idler. Option 3 Idler. Linguistic survey of India గ్రంథ సంపాదకుడు ఎవరు? ఇది 18వ తారీఖున ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. దీని ఆన్సర్ వచ్చి Grierson. Linguistic survey of India గ్రంథ సంపాదకుడు గ్రియర్సన్. నెక్స్ట్ క్వశ్చన్, ఉపకరణం విషయ చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలికగా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వత అవగాహనకు ఉపయోగపడుతుంది అని నిర్వచించిన విద్యావేత్త. ఇది 18వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. దీని ఆన్సర్ వచ్చి హుమాయూన్ కబీర్. హుమాయూన్ కబీర్. నెక్స్ట్ నిర్వచనం చూడండి. కొన్ని పుస్తకాలను రుచి చూడాలి, కొన్నింటిని మింగేయాలి, మరికొన్నింటిని నమిలి జీర్ణం చేసుకోవాలి అని అన్నది ఎవరంటే బేకన్. నెక్స్ట్ క్వశ్చన్, మనసులోని భావ పరంపరను ఏ పదాలు ఏ వాక్యాలు ఎదుటివారికి అందిస్తాయో ఆ పదాల వాక్యాలే భాష అని అన్నది ఎవరు? ఇది మార్నింగ్ సెషన్ 19th వచ్చింది. దీని ఆన్సర్ వచ్చి రామచంద్రవర్మ.
భావ పరంపర. అనంతమైన వాక్యాల సముదాయం భాష అని నిర్వచించిన వారు యమన్ బాక్. ఇది స్క్రీన్ షాట్లో ఉంది, చూశారు కదా. ప్రాజెక్ట్ అనేది ఒక ఉద్దేశపూర్వకమైన క్రియ అని అభిప్రాయపడింది ఎవరు? ఇది 1వ తారీఖు మార్నింగ్ సెషన్లో వచ్చింది, కిల్ ప్యాట్రిక్. నియోజన పద్ధతికి అంకురార్పణం చేసిన వారు? ఇది 1వ తారీఖు మార్నింగ్ సెషన్లో వచ్చింది. Answer Helen Parkhurst. Helen Parkhurst. అన్వయవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? ఇది 1వ తారీఖు మార్నింగ్ సెషన్లో వచ్చింది, Democritus Aristotle. Answer Democritus Aristotle. ఉపాధ్యాయులు పాఠ్యభాగ విశదీకరణలో లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్య సాధనకు సాధనాలే బోధనోపకరణాలు అన్నది. ఉపాధ్యాయులు పాఠ్యభాగ విశదీకరణలో లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్య సాధనకు సాధనాలే బోధనోపకరణాలు. ఇది 1వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. దీని ఆన్సర్ వచ్చి కొంపెల్ల ఆంజనేయ శాస్త్రి గారు. నెక్స్ట్ క్వశ్చన్, సైద్ధాంతికతకు సంబంధించిన కళ భాష. భాష నిజంగా దాని బాహ్య వ్యక్తీకరణమే. భాష నిజంగా దాని బాహ్య వ్యక్తీకరణమే అన్నది హెగెల్. ఇది 2వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. ఇంకొన్ని ఇంపార్టెంట్ నిర్వచనాలు ఉన్నాయి. ఈ నిర్వచనాలన్నీ ఒక చోట మీరు స్క్రీన్ షాట్ తీసుకుని రాసుకోండి. ఇవే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీకు రాబోయే టెట్ డిఎస్సిలో మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కొన్ని సైద్ధాంతికతకు సంబంధించిన కళ భాష అని చెప్పింది హెగెల్. ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష అని చెప్పింది చామ్స్కీ. ఈ విధంగా ఈ నిర్వచనాలు మీకు వచ్చే డిఎస్సి టెట్లో మీకు ఉపయోగపడతాయి. ఈ నిర్వచనాలన్నీ స్క్రీన్ షాట్ తీసుకుని బాగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you for all watching.